నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లోని ప్రజలందరికీ కువైట్ మూన్ సైటింగ్ అథారిటీ కీలక విషయాన్ని అయితే తెలియజేసింది. కువైట్లో ఉన్న ప్రజలందరూ తమకు సహకరించాలని చెప్పి కీలక ప్రకటన చేసింది. వివరాల్లోకి వెళితే పవిత్ర రంజాన్ మాసం ఖగోళ శాస్త్రం ప్రకారం మార్చి 1వ తేదీన ప్రారంభం కానున్నట్లు ఇప్పటికే ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. ఈ నేపథ్యంలో పవిత్ర రంజాన్ మాసానికి నెలవంక ఏదైతే ఉందో ఆ యొక్క నెలవంకను పరిశీలించేందుకు ముబారక్ ఆల్ అబ్దుల్లా శివారులోని సుప్రీం జ్యుడిషియల్ కౌన్సిల్లో శుక్రవారం సాయంత్రం మూన్ సైటింగ్ అథారిటీ బోర్డు సమావేశమవుతుందని చెప్పి న్యాయ మంత్రిత్వ శాఖ ప్రకటించింది. అలాగే శుక్రవారం సాయంత్రం కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో మీరు నెలవంకను చూసినట్లయితే స్క్రీన్ మీద మీకు ఫోన్ నెంబర్ కనపడుతూ ఉంది. 26376934, 26376934 నెంబర్కు ఫోన్ చేసి సంప్రదించాలని చెప్పేసి, నెలవంక కనపడినప్పుడు మీరు వీడియోలు కానీ ఫోటోలు తీసుకొని ఉండాలని చెప్పేసి అధికారులైతే తెలుపుతూ ఉన్నారు. పవిత్ర రంజాన్ మాసం రాక సందర్భంగా కువైట్ రాజకీయ నాయకత్వం, కువైటీ పౌరులు, ప్రవాసులు మరియు అరబ్ మరియు ఇస్లామిక్ దేశాలకు మంత్రిత్వ శాఖ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఉంది. వారి యొక్క ఉపవాసం మరియు ప్రార్థనలను అంగీకరించి మన యొక్క ప్రియమైన దేశాన్ని కాపాడమని, రక్షించమని, నిరంతర భద్రత, ప్రజల శ్రేయస్సు మరియు స్థిరత్వాన్ని అందించమని చెప్పి సర్వశక్తిమంతుడైన దేవుడిని కోరుతూ అందరికీ మంచి జరగాలని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నామని చెప్పి తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో శుక్రవారం సాయంత్రం మీకు నెలవంక కనపడితే కానీ నెంబర్లు చెప్పాను కదా, ఆ యొక్క నెంబర్లకైతే మీరు ఫోన్ చేసి సంప్రదించి మీరు ఏదైనా ఫోటో వీడియో తీసుకుంటే కానీ వాళ్ళకు పంపించాల్సి ఉంటుంది. అలాగే మూన్ సైటింగ్ అథారిటీ శుక్రవారం సాయంత్రం 6:30 గంటలకు సమావేశం అవుతుందని చెప్పేసి, అలాగే ఆకాశంలో చంద్రుడి యొక్క నెలవంక చూసిన తర్వాత శనివారం మనం చూసుకుంటే కువైట్లో పవిత్ర రంజాన్ మాసం ప్రారంభం కానుంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.